అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ టెన్. ఎందుకో తెలియని ఒక రకమైన అలజడి బృందాలు. దేవుడా, ఆవిడేంటి ఇలా అనేశారు, ఇప్పుడు సార్ ఏమంటారో ఏంటో అనుకుంటూ మెల్లగా సంజు వైపు చూసింది. కానీ సంజయ్ మాత్రం చిన్న చిరునవ్వు మెయింటైన్ చేస్తూ లిఫ్ట్లోకి నడిచాడు. సంజయ్ అలా నవ్వుతూ వెళ్తూ ఉండేసరికి బృంద ఒకంత షాక్ అయింది. అరే, మా సార్ గారి మూడ్ చాలా బాగుందే అనుకుంటూ సార్ అని పిలిచింది బృంద. లిఫ్ట్లోకి వెళ్ళి బటన్ ప్రెస్ చేసి తన వైపు చూశాడు సంజయ్. చెప్పు బృంద అడిగాడు సంజయ్. సార్, మనం తిరిగి వచ్చేసరికి ఎంత టైం అవుతుంది అడిగింది బృంద. ఇంకా వెళ్ళనే లేదు, అప్పుడే రిటర్న్ గురించి మాట్లాడుతున్నావా అడిగాడు సంజయ్. ఏం లేదు సార్, అంటే మళ్ళీ వంట పెంట ఉంటాయి కదా అడిగింది బృంద. అచ్చా అవునా, నీకు వంట చేయడం వచ్చా లేదంటే వంట పెంట చేయడం వచ్చా అడిగాడు సంజయ్. అంటే అది మరేమో మరేమో మీరు నా లెక్చరర్ కదా, లెక్చరర్ ముందు స్టూడెంట్ వంట చేస్తే అస్సలు బాగోదు అని వంట నేర్చుకోలేదన్నమాట చెప్పింది బృంద వెర్రి నవ్వు ఒకటి నవ్వుతూ. ఆహా అవునా, మంచిది మేడం, చాలా మంచిది, బయట తినేసి వద్దాం. ఈ రోజుకి నాకు వంట చేసే ఓపిక లేదు, ఎలానో రేపటి నుంచి పది రోజులు నేనే వంట చేయాలి కదా అన్నాడు Sanjay. Good realization sir, close ప్యాడ్లో నవ్వే హీరోయిన్లా నవ్వింది బృంద. ఎలా వేగాలో ఏంటో దీంతో చిన్నగా గొనిగాడు సంజయ్. ఈ టెన్ డేసా లేదంటే లైఫ్ లాంగా సార్ అడిగింది బృంద. ఈ ten days plus life long కూడా అని చెప్పి కార్ డోర్ ఓపెన్ చేశాడు సంజయ్. బృంద కూడా నవ్వుకుంటూ కార్ డోర్ ఓపెన్ చేసింది. సంజయ్ కూర్చోగానే అతని మొబైల్ రింగ్ అయింది. రేయ్ ఎక్కడ బే అడిగాడు అవతలి వ్యక్తి. వస్తున్నాన్రా ఆగు, ఇదేమన్నా పల్లెటూరు అనుకుంటున్నావా, సిటీ, ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది అన్నాడు సంజయ్. ఆహా, ఢిల్లీలో ఉండేదానికంటే ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందా బాబు అడిగాడు సంజయ్ ఫ్రెండ్. దేవుడా రే, నేను వచ్చేసరికి ఇంకొక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది, ఈ లోపు గాని మళ్ళీ ఫోన్ చేసావనుకో వచ్చిన తర్వాత నేను చంపి పాతేసా చెప్తున్నా, కాల్ కచ్చేబే హౌలేగా చిన్నగా తిట్టి కాల్ కట్ చేశాడు సంజయ్. సంజయ్ మాట్లాడినంతసేపు సంజయ్ వైపే షాక్ అయి చూస్తూ ఉంది బృంద.
ఏమైంది? నా మొహంలో ఏమైనా సినిమా కనిపిస్తుందా? అడిగాడు సంజయ్. సార్, మీరు ఈ లాంగ్వేజ్ కూడా వాడతారా? అడిగింది బృంద ఆశ్చర్యంగా. నేను మనిషినే, అర్థమైందా? ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు నేనైనా ఇలాంటి మాటలే మాట్లాడతా అని చెప్పి కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు సంజయ్. అంటే ఏంటి బృందా నీ ఉద్దేశం? లెక్చరర్స్ ఎప్పుడూ డిగ్నిఫైడ్గానే ఉండాలి ఉంటారు అనుకుంటున్నావా? వాళ్ళకి పర్సనల్ లైఫ్ ఉంటుంది, వాళ్ళు కూడా ఫ్రెండ్స్తో ఇలాగే ఉంటారు. ఎప్పటికీ అర్థం చేసుకుంటావో పిచ్చి బృంద. బృంద ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చొని ఉంది. సంజయ్ మాత్రం ఒక కంట బృందాన్ని గమనిస్తూనే ఇంకో పక్క డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. ఒక నలభై నిమిషాలకి ఒక పెద్ద రెస్టారెంట్ ముందు ఆగింది కార్. బృందా దిగు అన్నాడు సంజయ్. బృందా దిగగానే సంజయ్ వెళ్ళి పార్క్ చేసి వచ్చాడు. వెళ్దామా అడిగాడు సంజయ్ బృందా చేయి పట్టుకొని. బృందా సంజయ్ వైపు, సంజయ్ పట్టుకున్న తన చేతి వైపు మార్చి మార్చి చూస్తూ, ఇదేంటి సార్ ఇలా పట్టుకున్నారు అనుకుంటూ నడుస్తూ ఉంది. సంజయ్ మాత్రం బృందాన్ని గమనించకుండా ముందుకు నడుస్తూ ఉన్నాడు. లోపలికి వెళ్ళి తన ఫ్రెండ్కి కాల్ చేశాడు సంజయ్. రేయ్ ఎక్కడరా అడిగాడు సంజయ్. బావా నువ్వు కనిపించావురా, అలానే ముందుకి ఒక నాలుగు టేబుల్స్ దాటుకొనిరా అన్నాడు అతను. ఎక్కడున్నావ్రా అడిగాడు సంజయ్. అరే ఎదవా, నీ ముందు బ్లాక్ కలర్ షర్ట్లో ఉన్నాను కదరా, పెళ్ళాం పక్కనుంటే ఫ్రెండ్ కూడా కనిపించడా వెటకారంగా అడిగాడు అతను. రేయ్ ఆ మూల ఎక్కడో ఉండి కనిపించవా అది ఇది అంటావేంట్రా హౌలే, వస్తున్నా ఆగు అని చెప్పి కాల్ కట్ చేసి అటువైపు అడుగులు వేశాడు. సంజయ్ వెనకే కుక్క పిల్లలా నడుచుకుంటూ, కాదు కాదు ఇంచుమించు పరిగెడుతున్నట్టే నడుస్తూ వెళ్తుంది బృంద. అక్కడికి వెళ్ళాడు సంజయ్, తన వెనకే బృందా కూడా. అక్కడ మొత్తం ఆరుగురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు ఉన్నారు. అంటే మొత్తం పది మంది అన్నమాట. వాళ్ళందరూ బృందాన్ని చూడగానే కొద్దిగా ఆశ్చర్యపోయారు. కానీ ఒక ఫ్రెండ్ మాత్రం సంజయ్ వైపు చూస్తూ, రేయ్ నిజం చెప్పు, మీ ఆవిడ్ని తీసుకొని రాకుండా మీ పక్కింట్లో ఆడుకునే పాపని తీసుకుని వచ్చేసావు కదా, తప్పురా అన్నాడు అతను సంజయ్ వైపు చూస్తూ. రేయ్ పగిలిపోద్ది చెప్తున్నా, she my wife Missus Brinda Sanjay చెప్పాడు సంజయ్. రేయ్ తను చాలా చిన్నపిల్లలా ఉంది, అంటే చూడడానికి అలా ఉందా లేదంటే నిజంగానే చిన్నపిల్లనా?
అడిగాడు ఇంకొకతను. She twenty one now అన్నాడు సంజయ్. సంజయ్, తను ట్వంటీ వన్ అంటున్నావేంటి? I think నువ్వు చెప్పిన అమ్మాయికి ట్వంటీ సిక్స్ ఇయర్స్ కదా. అండ్ తన పేరు కూడా బృందా కాదు, ఇంకేదో పేరు చెప్పావ్రా. మేము నీ పెళ్ళికి రాలేకపోయాం, కానీ ఏదో తేడా కొడుతుంది, ఏం జరిగిందో చెప్పు అడిగింది ఒక అమ్మాయి. అదో పెద్ద కథే తల్లి, తర్వాత ఎప్పుడైనా తీరికగా చెప్తాను అన్నాడు సంజయ్. అమ్మాయిలు బృందా చేతిని పట్టుకొని తమ పక్కన కూర్చోపెట్టుకుంటూ, నువ్వు చెప్పు, మీ ఇద్దరూ ఎలా పెళ్లి చేసుకున్నారు? మా సంజయ్ మీద నీ ఒపీనియన్ ఏంటి అడిగారు అమ్మాయిలందరూ ఒకేసారి. వామ్మో, ఇంతమంది ఒకేసారి దండయాత్ర చేస్తున్నారేంటి నా మీద? ఇప్పుడు వీళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలి అనుకుంటూ, నాకు సార్ మీద ఏ ఒపీనియన్ ఉంటుంది అంటే ఇప్పుడు నా హస్బెండ్ అవ్వచ్చు, కానీ ముందు అంతా కూడా అతను మా లెక్చరర్ చెప్పింది బృంద. తల కొట్టుకున్నాడు సంజయ్. చెప్పేసింది, ఇది మొత్తం అంతా చెప్పేసింది. ఇక వీళ్ళు నాతో ఫుట్బాల్, కబడ్డీ, టెన్నిస్ అన్నీ ఆడుకుంటారు. అయినా తప్పు నాదే, నేనే తనకి చెప్పి ఉండాల్సింది అనుకున్నాడు సంజయ్ మనసులో. బృంద ఆ మాట అనేసరికి అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. ఏంట్రా, నువ్వు నీ స్టూడెంట్ని పెళ్లి చేసుకున్నావా అడిగారు అందరూ ఒకేసారి. సంజయ్ ఎక్స్ప్రెషన్ చూడాలి. పాపం చిన్న పిల్లాడి దగ్గర చాక్లెట్ తీసుకొని అడ్డంగా తన పేరెంట్స్కి దొరికిపోయిన దొంగలా పెట్టాడు ఎక్స్ప్రెషన్ని. మై అంతరాత్మ, ఒసేయ్ ఏంటి ఆ పోలిక మరి ఇంత చండాలంగా ఉంది? మీ ఏమైంది బ్రో, బాలేదా? మై అంతరాత్మ, నీ మొహంలా ఉంది. మీ నా మొహానికి ఏం తక్కువ? మై అంతరాత్మ, అవును అన్నీ ఎక్కువే. మీ అయినా నా స్టోరీలో నీకేంటి పని? మై అంతరాత్మ, హలో, నీ స్టోరీ కాన్సెప్ట్స్ అన్నీ పుట్టేవి నా దగ్గరే, సో ఈ స్టోరీస్ అవన్నీ నావి, నీవి కాదు, అర్థమైందా? మీ ఏడిసావులే ఏడిసచ్చినోడా. మై అంతరాత్మ, నీకేమైనా ఒక్క స్టోరీ గుర్తొస్తుందేమో అప్పుడు అడిగే నన్ను, నన్నే అంత మాట అంటావా? చెప్తా చెప్తా, నాకంటూ ఒక టైం వస్తుంది, అప్పుడు చెప్తా. రే బాబు ఇలా కూర్చోరా ముందు అని సంజయ్ని తన పక్కన కూర్చోబెట్టుకొని, ఇప్పుడు చెప్పు, అసలు నీ స్టూడెంట్ని నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? అసలు తిని పేరు బృందా అయితే మరి శ్రావణి ఏది అడిగాడు సంజయ్ ఫ్రెండ్. అది శ్రావణి బృందా వాళ్ళ అక్క. మా పెళ్ళికి ఇంకొక రెండు గంటలు ఉంది అనగా తను కళ్యాణ మండపంలో నుంచి పారిపోయింది. ఇక తప్పని పరిస్థితుల్లో నేను బృందా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది చెప్పాడు సంజయ్. అరే ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయినాయి. అంటే మీరు పెళ్లి చేసుకున్నారు అని మీ కాలేజీలో అందరికీ తెలుసా అడిగింది ఒక అమ్మాయి. లేదు, ఎవరికీ తెలీదు చెప్పాడు సంజయ్.
మరి ఎలా మేనేజ్ చేస్తున్నా? అడిగాడు ఇంకొక అబ్బాయి. కాలేజీలో నేను లెక్చరర్, తను స్టూడెంట్. ఇంట్లో నేను తన హస్బెండ్ అండ్ తను నా వైఫ్. ఇలానే మేనేజ్ చేస్తున్నాము అన్నాడు Sanjay. Then what about your love? అడిగింది ఇంకో అమ్మాయి. ఆ మాటకి ఒక క్షణం బృంద సంజయ్ చూపులు కలుసుకున్నాయి. సంజయ్కి అసలు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. కానీ అతి కష్టం మీద మాటలు పలుకుతూ, అంటే అది అది ఇంకా మేము దానికోసం ఆలోచించలేదు అని చెప్పాడు సంజయ్. మీరు విడిపోయే ఆలోచనలు ఏమైనా ఉన్నారా? పుసుక్కున అడిగింది ఇంకొక అమ్మాయి. ఎందుకో సంజయ్కి ఆ మాట అస్సలు నచ్చలేదు. కోపంగా ఆ అమ్మాయి వైపు చూస్తూ నెవర్ అని మాత్రమే సమాధానమిచ్చి, ఇక ఈ టాపిక్ ఇక్కడితో క్లోజ్ చేస్తారా, లేదంటే మేం వెళ్ళిపోతాం, కమ్ బృందా అని పైకి లేచాడు సంజయ్. సంజయ్ లేచి అలా చెప్పేసరికి బృందా కూడా లేచి నిలబడింది. ఫ్రెండ్స్ అందరూ కంగారుగా పైకి లేచి, రే సంజు, నువ్వు కోపం తెచ్చుకోకు, అదేదో పిచ్చి పిచ్చిగా వాగేసింది అంతే, నీకు కూడా తెలుసు కదరా దాని సంగతి, దానికి నోటి దురద కాస్త ఎక్కువ, ప్లీజ్ అన్నాడు ఒక అబ్బాయి. సారీ సంజు, రియలీ సారీ చెప్పింది ఆ అమ్మాయి చెవులు పట్టుకొని. సరే అని చెప్పి తను కూర్చొని అందరినీ కూర్చోమని చెప్పాడు. ఇక ఆ తర్వాత డిన్నర్ ఆర్డర్ చేసుకోవడం, డిన్నర్ రావడం, వీళ్ళు తినేయడం, అక్కడి నుంచి సెకండ్ షో మూవీకి వెళ్ళడం, అలా లేట్ నైట్ వరకు బయట తిరిగేసి ఇక వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చి తిరిగి ఇంటికి వెళ్ళడానికి కార్లో స్టార్ట్ అయ్యారు ఇద్దరు. బాగా అలసిపోయి ఉండటం వల్ల కార్లోనే ఫుల్గా పడుకుండిపోయింది. సంజయ్ కార్ ఆపినా కూడా తనకి తెలివిలేదు. అంత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది బృంద. ఇక తనని లేపడం ఇష్టం లేక బృందాన్ని ఎత్తుకొని లిఫ్ట్లోనే తన ఫ్లోర్కి వెళ్ళాడు. అతి కష్టం మీద లాక్ ఓపెన్ చేసి బృందాన్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళి తనని బెడ్ మీద పడుకోబెట్టి సంజయ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఫ్రెష్ అయి వచ్చి నైట్ డ్రెస్ వేసుకొని తను కూడా పడుకుండిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా లేచి వంట పని స్టార్ట్ చేశాడు సంజయ్. ఇక సిక్స్ థర్టీ సెవెన్ అవుతూ ఉండగా బృందాన్ని నిద్రలేపడానికి వెళ్ళాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.